హాయ్ హలో నమస్తే అండి, welcome to K S kitchen. నేను మీ కల్పన. ఈరోజు మనం వంకాయ బజ్జీ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. దానికోసం నేను అరకిలో వంకాయలు తీసుకున్నాను. ముందుగా వీటిల్ని టమాటాలు, ఆనియన్స్ ముందుగా వీటిని శుభ్రంగా కడుక్కుందామండి. తర్వాత వీటిల్ని ఉప్పు నీళ్ళల్లో వేసి కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేయాలండి. ఎందుకంటే ఉప్పు నీళ్ళల్లో వేస్తే వంకాయలు నల్లగా అయిపోకుండా ఉంటాయండి. ఈ విధంగా వంకాయలన్నీ కట్ చేసుకున్నామండి. ఈ విధంగా వంకాయలన్నీ కోసేసుకున్నామండి. పక్కన పెట్టేసుకొని టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి ఉప్పు నీళ్ళతో కడిగి పెట్టుకున్న వంకాయలు వేసుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి తరిగి పెట్టుకున్న పచ్చి పచ్చిమిర్చి, ఆనియన్స్, టమోటాలు వేసేసుకున్నాము. ఉప్పు, పసుపు, కారం పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, కొంచెం చాలు కారం. గ్లాస్ వాష్ గ్లాస్ వాటర్ పోసుకుందామండి, చాలు. ఇది మూత పెట్టేసి ఉడికించుకుందాము. ఇప్పుడు ఉడికిందో చూద్దామండి. ఎయిటీ పర్సెంట్ ఉడికిందండి. ఇప్పుడు ఇందులో కాస్త చింతపండు వేద్దాము. నిమ్మకాయ సైజ్ అంతలో సగం తీసుకోవాలండి చింతపండు. ఇప్పుడు మూత పెట్టేద్దాము. ఉడికిందండి. ఇప్పుడు ఇది కొంచెం మెదుపుకుందాము. ఇప్పుడు ఇది కచ్చా పచ్చాగా మెదుపుకుందామండి. మెత్తంగా మెదిపితే బాగుండదండి, కచ్చా పచ్చాగా మెదుపుకుంటే బాగుంటుంది. చూసారా, కచ్చా పచ్చాగా చాలండి. చూసారండి, ఇలా కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకొని తాలింపు గింజలు వేసుకుందామండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు నేను తాలింపు గింజల్లోనే కలిపి పెట్టేసుకుంటానండి. కచ్చా పచ్చాగా దంచుకున్న తెల్లబాయలు, ఆనియన్స్, ఉప్పు మిరపకాయలు వేసి వేయించుకుందామండి. మనం కరివేపాకు వేసుకున్నామండి. ఇది కూడా వేసుకున్నాము.
ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీ అయిన వంకాయ బజ్జీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారా, ఎంతో టేస్టీ అయిన వంకాయ బజ్జీ రెడీ. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ బాగుంటుందండి. ట్రై చేయండి.